సార్, ఒక అంశం ఏంటంటే రేపు ఢిల్లీ లండన్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి వచ్చిన తర్వాత ఏమన్నా సాయిరెడ్డి గారితో మళ్ళీ చర్చించి మళ్ళీ తిరిగి ఆ లెటర్ని ఏమన్నా వా రిటర్న్ తీసుకునే అవకాశం ఏమన్నా ఉందంటారా సార్?
జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని మనం చూసినప్పుడు రాజకీయంగా అప్పుడు ఎమ్మెల్యేలు రాజీనామా చేసినప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో లేదా ఆయన పార్టీ ఆఫీసులో ఏం మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు వింటారు. యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, ఏమైనా ఇంత మాట్లాడచ్చు, ఎంతనా కొట్లాడుకోవచ్చు, ఎంతనా అలగచ్చు, ఆయన యాక్సెప్ట్ చేస్తాడు, కొన్ని సరిదిద్దుతాడు, కొన్ని అవకాశాలు ఇస్తే ఇస్తాడు. కానీ ఒకసారి గడప దాటి రాజీనామా వరకు వెళ్ళిపోయి రాజ్యసభ సబ్ చైర్మన్కి రాజీనామా ఇచ్చేసాడు, పార్టీకి రాజీనామా చేస్తున్నాడు, ప్రకటించేసినాడు. ఇంకా విజయసాయి రెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి గారు చర్చిస్తాడని నేనైతే అనుకోను. ఆయనకా ఆయన వచ్చినా కూడా కొన్ని పరిమితులతో మళ్ళీ ఎలా ఎంతకాలం తర్వాత మాట్లాడతారో తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో మొండిగా ఉంటాడు. అంటే విత్ ఇన్ the party బయట పోకుండా ఎన్ని మాట్లాడుకున్నా ఆయనతో ఆయన వింటాడు, యాక్సెప్ట్ చేస్తాడు, కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటాడు, అవసరమైతే ప్రాధాన్యత ఇస్తాడు. కానీ ఒక్కసారి గడప దాటిపోయి మాట్లాడేసిన తర్వాత ఇంకా ఆయన ఆయనై ఆయన మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా విజయసాయి రెడ్డి గారితో ఎవరితో మాట్లాడే స్వభావం లేదు. విజయసాయి రెడ్డి గారితో కూడా జగన్ గారు ఇంకా మాట్లాడతాడని నేనైతే అనుకోను.
కానీ చూస్తే కనుక ఆయన కీలక పాత్ర కూడా చేశారు సార్, ప్లే చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎప్పుడైతే ఆయన పార్టీ ఓడిపోయిన తర్వాత ఆయన డైరెక్ట్గా పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత తర్వాత ఐప్యాక్తో కోఆర్డినేట్ చేయడం కానీ, తర్వాత లీడర్స్తో కోఆర్డినేట్ చేయడం కానీ నైన్టీన్ ఎలక్షన్లో ఎందు ఎందుకు సార్ అక్కడ ఎక్కడ గ్యాప్ వచ్చిందంటారు సార్ మీరు?
అంటే మనకు కనిపిస్తున్నది లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఒకటి విజయసాయి రెడ్డి గారు కొన్ని కీలకమైన బాధ్యతల్లో ఉన్నారు. ఒకటి పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు, రెండు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నారు, మూడు వైఎస్ఆర్సీపీకి అనుబంధ సంఘాలందరికీ ఆయన ఇన్ఛార్జ్. ఈ మూడు పార్టీలో మనం పదవులు ఇంకా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా కొన్ని ఉన్నాడు, అవి పక్కన పెడితే పార్టీలో ఈ మూడు ఉన్నారు. ఇప్పుడు పార్లమెంటరీ పార్టీ లీడర్షిప్ నుంచి పక్కన పెట్టారు, బహుశా సుబ్బారెడ్డి గారిని అక్కడ ఫ్లోర్ లీడర్గా చేశారు. అనుబంధ సంఘాల ఇన్ఛార్జిగా ఉన్న దాన్ని పక్కన పెట్టేశారు, ఆ స్థానంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకున్నట్టున్నారు. ఇంకా ఆయన ఉత్తరాంధ్ర కూడా ఫస్ట్ ఇవ్వలేదు మీరు గమనంలో పెట్టుకుంటే, ఆ తర్వాత మధ్యలో మళ్ళీ మార్పు చేశారు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి ఇచ్చారు. కాబట్టి ఇంతకాలం వైఎస్ విజయ విజయసాయి రెడ్డి గారు ఏదైతే విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్సీపీలో ఆ ఆ హోదాన్ని అనుభవించారో లేదా హోదాలతో పనిచేశారో ఆ హోదాలన్నీ ప్రధాన ప్రధానమైన రెండు కీలకమైంది. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్, మళ్ళీ ఆడ జిల్లా అధ్యక్షులు, జిల్లా పరిశీలకులు అందరూ ఉంటారు, సీనియర్ లీడర్లు అందరూ ఉంటారు. ఆయన ప్రధానమైనటువంటి గౌరవాన్ని తెచ్చిపెట్టింది పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్గా అది దేశ రాజకీయాల్లో. రాష్ట్రంలో పార్టీ అనుబంధాలు అంటే డైరెక్ట్గా పార్టీ తప్ప అన్ని అనుబంధాలన్నీ ఈయన పరిధిలో ఉంటాయి, ఈయన పర్యవేక్షణలో ఉంటాయి, ఈయన గైడ్ లైన్స్ లో ఉంటాయి. అవి పోయిన తర్వాత ఆయన ప్రాధాన్యత పార్టీలో తగ్గిపోయినట్టే కదా. బహుశా ఇదేమన్నా ఆయన అసంతృప్తికి కారణమైందా నాకు తెలియదు, కానీ ఇది బయటికి కనిపిస్తుంది. ఇంకా మిగతా ఇంత అంతర్గత విషయాలు ఉన్నాయి లేకపోతే ఇతర ప్రలోభాలు ఉన్నాయా లేదా అనేది ఇంకా కాలంలో ఇంకా జరగబోయే అడుగులు బట్టి ఆధారపడి ఉంటాయి.